నాన్న హ్యాస్ ఆల్వేస్ బిన్ మై బిగ్గెస్ట్ సపోర్టర్ యాక్చువల్లీ నేను ఏది చేసిన కానీ సపోర్ట్ ఎంతైతే చేసేవాళ్ళో అంతే చిన్నప్పటి నుంచి రియాలిటీ చెక్ కూడా ఉండేది అంతే నేను ఏదైనా కొంచెం యూనో ఏదైనా చేసితే ఈవెన్ ఇఫ్ ఇట్స్ లైక్ ఏదో ఒక చిన్న వంట ఏదో ఒకటి యూనో సంథింగ్ లైక్ డ్రాయింగ్ ఆర్ సంథింగ్ హీ నెవర్ ఎప్పుడూ ఓవర్గా పొగిడేసి వావ్ అసలు ఎంత గ్రేట్ అసలు యువర్ మోస్ట్ టాలెంటెడ్ అట్లా ఎప్పుడు అనలేదన్నమాట ఎందుకంటే ఐ థింక్ హీ ఆల్వేస్ బిలీవ్డ్ ఒక రియాలిటీ చెక్ అనేది ఉండాలి మీడియా వర్క్ చేసినా కూడా ఓ గొప్పని ఫీల్ అయిపోకూడదు అని సో ఐ థింక్ చిన్నపిల్లల విషయంలో ఎస్పెషలీ నాట్ అ లాట్ ఆఫ్ పేరెంట్స్ హ్యావ్ ఇట్ అంటే ఆబ్వియస్లీ చిన్నపిల్లలు ఏం చేసినా దిల్ క్లాప్ అండ్ ఎంకరేజ్ ఇన్ ఆల్ ఆఫ్ దాట్ బట్ నాకు ఐ యూస్ టు లైక్ దట్ ఎందుకంటే ఇట్ యూస్ టు పుష్మి Uh, to do better things, so I think uh, I like to say that uh, he's definitely uh, been my biggest supporter um, throughout my journey, whatever it was. And uh, he, um, yeah, he is he, my biggest pillar of strength. Where is my father's place in my life? Uh? He's everywhere. <laughs> మా ఫ్యామిలీలో మా ముగ్గురులో అంటే నాన్న కాకుండా అన్న అమ్మ నేను ఐ థింక్ ఐ నేను మా నాన్న బెస్ట్ ఫ్రెండ్ అని నేను అనుకుంటున్నా ఎందుకంటే వాళ్ళు ఎవరితోటి మాట్లాడలేనివి కూడా అంటే ఫ్రాంక్లీ ఒక ఫాదర్ అండ్ డాటర్ ఎలాంటి విషయాల మీద మాట్లాడుకుంటారో కామన్ టాపిక్స్ లైఫ్ ఎలా ఉంది చదువుకుంటున్నావా లేకపోతే కెరియర్ సీరియస్ గా తీసుకుంటున్నావా నార్మల్ ఇట్స్ జస్ట్ దిస్ రైట్ వెన్ ఆర్ యూ సెటిలింగ్ డౌన్ వెన్ ఆర్ యు మేకింగ్ ద బిగ్ స్టెప్ అండ్ ఆల్ ఆఫ్ దట్ బట్ నాది నాది కాన్వర్సేషన్ ఇస్ వే బియాండ్ దట్ ఇవన్నీ లైఫ్ గురించి లేకపోతే పర్సనల్ చాయిసెస్ గురించి మాట్లాడుకోవడం మాకు యాక్చువల్లీ బియాండ్ అండ్ సైకాలజీ హ్యూమన్ సైకాలజీ ఆర్ వి టాక్ అబౌట్ నేచర్ వి టాక్ అబౌట్ అంటే వి టాక్ అబౌట్ అంటే ఐ టాక్ లెస్ ఐ లిసన్ టు మై డాడ్ మోర్ బికాస్ ఐ ఫ్రాంక్లీ ఫీల్ లైక్ మై డాడ్ ఇస్ మై ఓన్ పర్సనల్ ఎన్సైక్లోపీడియా అనమాట సో ఆయస్లీ రీడ్స్ అ లాడ్ చాలా పుస్తకాలు చదువుతారు అండ్ హీ హ్యాస్ గ్రేట్ నాలెడ్జ్ అండ్ ఎవ్రీ టైమ్ హీ టాక్స్ టు మీ ఏదైనా పుస్తకం గురించి నాతో మాట్లాడినప్పుడు ఐ ఫీల్ లైక్ ఓహో నేను అది ఆల్రెడీ చదివేసాను బుక్ అన్న ఫీలింగ్ వస్తుంది నా కాన్వర్జేషన్ అయిపోయేసరికి సో యా మై మై డాడ్ డజంట్ ప్లే అ పార్ట్ ఇన్ మై లైఫ్ హీ ఈస్ దేర్ థ్రూ అవుట్ మై లైఫ్ హీస్ దట్ ఒక ఎప్పుడూ స్ట్రాంగ్ యునో ఇన్ యువర్ ఫేస్ ఉన్నట్టు కాదు కానీ హీస్ దట్ వన్ ఇలా చెప్పాలి వన్ బ్లాంకెట్ ఆన్ టాప్ ఆఫ్ మీ దట్ ఐ ఆల్వేస్ ఫీల్ సపోర్టెడ్ అండ్ ప్రొటెక్టెడ్ అంటే నేను లైఫ్లో ఏదైనా డిసిషన్స్ తీసుకోవాలి అంటే ఐ నో బై మిస్టేక్ అది ఒక రాంగ్ స్టెప్ అయినా కూడా ఐ హ్యావ్ మై డాడ్ టు ప్రొటెక్ట్ మీ ఆర్ Uh, that i can fall back on so our confidence thought uh, in challenges in life no? <laughs> um, but uh, yeah yeah he's he's um, he's my everything did you really find a replacement for your father first of all that question should be invalid for every girl father um, and especially my father in the uh, uh, no, it, it's not possible. There is no one on the face of the earth who is dead, living, or who is going to be born. Even like my potential future kids also will not love me as much as uh, my father loves me. Uh, and I cannot replace my father. I can only uh, try my whole life. <laughs> you know ever in ananaiki at least close uh, but um, no anana's place of love comes from a very um, deep-rooted and uh, i think chala uh, lives mundarinchi ostunanakunta that's why we have this bond that we have so yeah i I uh, did you find a replacement and kadu i'm not even interested to find anyone ఎనీ రీప్లేస్మెంట్ ఫర్ మై ఫాదర్ వై ఐమ్ వెరీ హ్యాపీ విత్ మై ఫాదర్ ఐ డోంట్ వాంట్ ఎనీ రీప్లేస్మెంట్ థ్యాంక్ యూ ఈ క్వశ్చన్ తెలుగులో అడుగుంటే నేను కొంచెం ఈజీగా ఆన్సర్ చేసేదానేమో ఎస్ యునో నాకు నాన్నకి చిన్నప్పటి నుంచి ఉన్న లవ్ అండ్ ద రెస్పెక్ట్ అండ్ ద రిలేషన్షిప్ దట్ నేను నాన్నతోటి షేర్ చేసుకుంది కానీ సమ్వేర్ తెలియకుండానే నేను ఏం పని చేసినా దాని ఆఫ్టర్ థాట్ ఏంటంటే డస్ దిస్ మేక్ మీ అ గుడ్ డాటర్ టు మై ఫాదర్ యునో ఈజ్ హీ గోయింగ్ టు బీ ప్రౌడ్ ఆఫ్ మీ ఆర్ ఎట్ డి ఏదైనా తప్పు చేశానా ఇస్ హీ గోయింగ్ టు బీ అషేమ్డ్ ఆఫ్ మీ ఈజ్ ఐమ్ ఐ బీయింగ్ అ బ్యాడ్ డాటర్ అని ఒక కాన్స్టెంట్ ఫియర్ ఉంటుంది బట్ వెరీ ఫ్రాంక్లీ ఓవర్ ది ఇయర్స్ నాకు ఎలాంటి అంటే కొన్ని సిచ్యువేషన్స్ లైఫ్లో ఫేస్ చేసి అండ్ టుగెదర్ మా నాన్నతో పాటు నేను ఫేస్ చేసిన కొన్ని సిచ్యువేషన్స్ లైఫ్లో మేడ్ మీ బిలీవ్ దట్ ఐ కెన్ డూ ఎనీథింగ్ ఇన్ దిస్ వరల్డ్ అంటే ఐ కెన్ డూ ద మోస్ట్ అట్రాషియస్ థింగ్స్ ఐ కెన్ నెవర్ బి అ బ్యాడ్ డాటర్ మా నాన్న కంట్లో సో అంటే అది నేను గ్రాంటెడ్ గా తీసుకుంటానని కాదు కానీ ఐ ఫీల్ లైక్ ఎనీథింగ్ కెన్ గో రాంగ్ ఇన్ మై లైఫ్ బట్ అట్లీస్ట్ ఐ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్